ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తిని ఎప్పుడూ కూడా అల్లాటప్ప వ్యక్తి కింద లెక్కేయకూడదు. ఎందుకంటే ఒకప్పుడు వైఎస్ఆర్కి ఆయన క్లోజ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఆయన కోసం మార్గదర్శిని టార్గెట్ చేసి ఉండొచ్చు, అదంతా గతం. కానీ గడిచిన జగన్మోహన్ రెడ్డి పరిధిలో, జగన్మోహన్ రెడ్డి యొక్క హయాంలో ఆ రోజు ఎక్కడా కూడా ఆయన జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్గా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మాట్లాడలేదు. చూసుకుంటే క్రిటిసైజింగ్గా మాట్లాడాడు తప్ప ఎక్కడా jagan యొక్క గొప్పతనం ఇంకోటి ఇంకోటి ఆయన ప్రైజ్ చేసిన సందర్భాలు లేవు. ఒక్క మార్గదర్శి విషయంలో ఇంప్లీడ్ పిటిషన్ వేశారని మెచ్చుకున్నాడు తప్ప ఇంక thanks చెప్పాడు. అది కూడా మెచ్చుకోవడం అంటే ఎన్నో సంవత్సరాల నుంచి చంద్రబాబు వేయలేదు, అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి వేయలేదు, రోసయ్య వేయలేదు, మీరు వేశారు thanks అన్నాడు. కేసీఆర్ కూడా వేయలేదు. సో ఈ సిచ్యువేషన్స్లో ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పే ప్రతి మాటని కూడా తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి కనుక పాటించగలిగితే 100% వైసీపీకి మంచి జరుగుతుంది, అవునా కదా? అట్లాంటి ఉండవల్లి ఒక BLOCKBUSTER IDEA ఇచ్చాడు jaganకి. అదేంటో చెప్తున్నా, మీరు ఖచ్చితంగా ఈ వీడియోని జగన్మోహన్ రెడ్డి యొక్క వైసీపీ గ్రూపులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కానీ, వైసీపీని సపోర్ట్ చేసే వాళ్ళు మీకు పర్సనల్గా తెలిస్తే వాళ్ళకి కానీ సపోర్ట్ పంపించండి, లింక్ కింద షేర్ చేసి షేర్ బటన్ కొట్టి, ఎందుకంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అయితే thanks చెప్తారు మీకు. సో ఇప్పటికే డిప్రెషన్లో బాధల్లో ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఒక్క షేర్ వల్ల చాలా సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు కాబట్టి కంపల్సరీ షేర్ చేయండి. ఉండవల్లి అరుణ్ కుమార్ యొక్క లాజిక్ ఏంటంటే, ఫస్ట్ ఈవీఎంల గురించి చెప్తా. ఆయన ఈవీఎంల గురించి ఏమంటున్నాడంటే, ఈవీఎంల విషయంలో మాల్ ప్రాక్టీస్ జరిగింది, అంటే తప్పులు తడక జరిగింది, గోల్మాల్ జరిగింది అనేటువంటి భయం నాకు కూడా ఉంది ప్రజలతో పాటుగా. కాబట్టి ఈ అంశాన్ని election commission of India compulsory సమాధానం చెప్పి ప్రజల్ని శాంతపరచాలి. 40% ఓటు బ్యాంకు వచ్చినటువంటి ఒక పార్టీ ఈ రకంగా ఓడిపోవడం ఏంటి? 11 సీట్లకే పరిమితం అవడం ఏంటి? 100%లో 40% ఒకళ్ళకి వచ్చినప్పుడు సీట్లు కూడా 40% రావాలిగా అనేది ఆయన యొక్క లాజిక్, వైసీపీ యొక్క లాజిక్. సో దాన్ని బేస్ చేసుకుని ఉండవల్లి అరుణ్ కుమార్ ఏమంటున్నారంటే, election commission of India election టైంలో 60 లక్షల ఈవీఎంలకు ఆర్డర్ ఇచ్చింది దేశవ్యాప్తంగా జరిగిన ఎలక్షన్ కోసం. కానీ 40 లక్షల ఈవీఎంలే వాడింది, మిగతా 20 లక్షల ఈవీఎంలు ఏం చేశారు అంటే సమాధానం చెప్పట్లే, ఎలక్షన్ కమిషన్ సరైన ఆన్సర్ ఇవ్వట్లే. దాని ద్వారా వాటి ద్వారా ఏమైనా గోల్మాల్ చేశారా అనేటువంటి భయం కూడా ఉంది మాకు అనేసి ఉండవల్లి చాలా ఓపెన్గా చెప్తున్నారు. ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పుంజుకోవాలంటే గనక, ఆయన ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి రావాలంటే గనక గతంలో తమిళనాడులో జరిగిన విషయాలు ఆయన గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు ఆంధ్రప్రదేశ్లో కూడా తమిళనాడులాగా వరుస పెట్టి మీకు జడ్జిమెంట్ ఇవ్వడం మొదలుపెట్టారు. డౌన్ the level ఇచ్చేస్తున్నారు, అంటే భారీ ఎత్తున ఇస్తున్నారు, ఇస్తే లేదా తొక్కి పడేస్తున్నారు. చంద్రబాబుకి వచ్చిన 23 అయినా, అప్పుడు jaganకి వచ్చిన 151 అయినా, ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన 11 అయినా, చంద్రబాబుకి వచ్చినటువంటి 164 అయినా, ఏమైనా సరే ఈ కోవకే చెందుతుంది. తమిళనాడులో కూడా ఇట్లాగే ఇచ్చేవారు కరుణానిధి జయలలిత టైంలో. సో ఇది ఇక్కడ ఇప్పుడు అప్లై అవుతుంది. ప్రజలు చాలా ఎక్కువ కోరుకుంటున్నారు, ప్రభుత్వం కొంచెం పెర్ఫామ్ చేయలేకపోయినా వాళ్ళు తొక్కి పడేస్తున్నారు ప్రభుత్వాన్ని. ఈ విషయాన్ని jagan గుర్తుపెట్టుకుని అప్పట్లో ఎట్లా అయితే కరుణానిధికి మీకు తెలిస్తే ఒకసారి కరుణానిధికి 9 ఎన్నో వచ్చాయి సీట్లు, వాళ్ళు 225 ఎన్నో ఉంటాయి ఇక్కడ, 9 చూడండి అసలు 9 వచ్చాయి. అదే ఎలక్షన్ తర్వాత ఎలక్షన్కి జయలలితకి 6 వచ్చాయి, మిగతా అన్ని కరుణానిధికి వచ్చాయి. అంటే ఆ రకమైనటువంటి సిచ్యువేషన్స్ కూడా ఈ దేశం, ఈ దేశ రాజకీయాలు, సౌత్ ఇండియా రాజకీయాలు చూసాము. కాబట్టి jagan ఏమాత్రం కూడా భయపడకుండా ప్రతిపక్ష హోదా రాకపోయినా సరే ఒక కన్స్ట్రక్టివ్ ప్రతిపక్షంగా స్ట్రాంగ్గా పోరాడగలిగితే ఖచ్చితంగా మళ్ళీ జగనే వస్తాడు అంటే ఒక మంచి బూస్ట్ ఇచ్చారు ఉండవల్లి. సో జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది ఇదే, సహనంతో ప్రభుత్వం చేయలేని అంశాలన్నీ తెర మీదకి తీసుకొస్తూ ఎండగడుతూ కనుక చేయగలిగితే ఖచ్చితంగా జగన్దే రాజ్యం అనేసి ఓపెన్గా ఉండవల్లి చెప్పారు. వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు చూడాలి వీడియో, కాబట్టి కంపల్సరీ షేర్ చేయండి. కిందన్న షేర్ బటన్ ఉపయోగించి మీకు తెలిసిన ప్రతి వైసీపీ సపోర్టర్కో మీ స్టేటస్లో పెట్టండి, మీరే సపోర్టర్ అయితే. లేదంటే వైసీపీకి సంబంధించిన గ్రూపులు ఎన్నో ఉంటాయి వాట్సాప్లో, jagan గ్రూపులు, వైసీపీ గ్రూప్, వాటి అన్నింటిలో కూడా షేర్ చేయండి. చాలామంది బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆల్రెడీ చాలా బాధలో ఉన్న వైసీపీ సపోర్టర్లందరికీ మీరు కొండంత బలం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి కంపల్సరీ షేర్ చేయండి.